హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా త్రీ థర్టీ ఆ మధ్య అవుతుందన్నమాట. ఇంకా మా బిట్టు చూస్తున్నారు కదా, ఎందుకో సడన్గా నిద్రలో నుంచి లేచి ఇలా నిలబడేశాడండి. నేను ఇవాళ కరెక్ట్గా టూ థర్టీ నుండి మేల్కొనే ఉన్నాను. ఎందుకో తెలీదు, సడన్గా గుర్తొచ్చేసింది. అలా మేల్కొనే ఉన్నాను. ఇంకా సడన్గా ఇంకా బిట్టు కూడా లేచేసాడు అనమాట. ఇంకా నేనైతే వీడియోస్ చూసుకుంటూ ఉన్నాను నిద్ర పట్టక. ఇంకా సడన్గా లేచేసరికి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా చూస్తున్నాడో, అసలు వాడికే అర్థం కాలేదు ఎందుకు లేచి నిలబడ్డారా అని చెప్పేసి. చాలాసేపే ఇంకా పడుకోలేదు, అలా నుసుక్కొని అలా మాట్లాడుకునే ఉన్నాడు కానీ పడుకోలేదన్నమాట. ఇంకా నిద్ర అయితే ఉంది కానీ అసలు పడుకోలేదు. ఇంకా మేమైతే కరెక్ట్గా ఒక ఫైవ్ థర్టీకి ఆ మధ్య లేచేసామండి. చూస్తున్నారు కదా మంచు, ఇవాళ ఎయిట్ థర్టీ నైన్ వరకు కూడా మంచు అస్సలు పోలేదన్నమాట. మంచు అయితే అంతా ఇంత లేదు, మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చుట్టూ నా చుట్టూ చూడండి ఎలా ఉందో. అంటే కెమెరాలో కొంచెం తక్కువగానే కనిపిస్తుంది కానీ ఇవాళ డైరెక్ట్గా చూసినట్టయితే చాలా మంచి అయితే ఉంది. నేనేదో పక్షులు అరుస్తున్నాయి కదా, ఆ సౌండ్స్ బాగుంది వినడానికి, మీకు కూడా వినిపిద్దామని చెప్పేసి బయటకు వస్తే ఆలోపే మా చిచ్చర పిడుగులు నలుగురు లేచేశారండి. ఇవాళ చారు కూడా మా ఇంట్లోనే పడుకుంది. ఇంకా నలుగురు లేచేసి ఇంకా ఏ మాత్రం నన్ను వదలకున్నా వాళ్ళు కూడా నా వెంటే వచ్చేసారు. చూశారు కదా, విన్నారు కదా, నా వెనకే వచ్చేసారన్నమాట. నాతో పాటే వచ్చి అంత మంచులో కూడా నలుగురు వచ్చి ఇంకా అలా అంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అలా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారన్నమాట నన్ను, అలానే నాతో పాటు మిమ్మల్ని కూడా. కోళ్ళు అయితే పొద్దు పొద్దున్నే జంటగా భలే వచ్చేసాయండి. ఇంతకు ముందు చాలా కోళ్ళే మా ఇంటి దగ్గరకైతే వచ్చేవి, ఈ మధ్య కొంచెం తగ్గిపోయాయి. ఇంకా అలా బయట నుండి లోపలికి వచ్చి చూస్తే ఇది పరిస్థితి. మొన్న కీలోలి పర్సులో తీసుకొచ్చాం కదా, హితమ్మ అంటే మేకప్ చేసే కిట్ అయితే తీసుకుంది కదండి, దాన్ని ఇప్పుడు చారు మీద ప్రయోగిస్తుంది అనమాట. నేనైతే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇది ఇలా వాడాలి ఇది ఇలా వాడాలి అని చెప్పేసి నిన్నైతే చెప్పాను. అది అలానే గుర్తుపెట్టుకొని ఉండి ఇప్పుడు హితితో ట్రై చేసిన సారీ చారుతో ట్రై చేస్తుంది. ఫ్రాంక్గా చెప్పాలంటే హితికి చారు అంటే చాలా ఇష్టం. కాకపోతే ఇంకా చారునే ఊరికే అరుస్తూ ఉంటది అన్నమాట. హితి ఊరికే అట్లా ముట్టుకున్నా అరుస్తుంది, ముట్టుకోకపోయినా అరుస్తుంది. దాంతో ఆమెకు ఒకసారి విసుగొచ్చేస్తుంది అనమాట, ఏంటి ఈమె ఎనీ టైం ఏడుస్తుంది, నేను కొట్టినా కొట్టకపోయినా అని చెప్పేసి ఆమె అనుకుంటా ఉంటది అనమాట. కానీ నిజం చెప్పాలంటే చాలా బాగా చూసుకుంటదండి చారుని మాత్రం. ఇవాళ మా అమ్మ అయితే వంట చేస్తుంది. ఇంకా నేను అలా బయట నుండి లోపలికి వచ్చేసరికి రైస్ అయితే పెట్టిందన్నమాట. ఇంకా రైస్ అలా పెట్టేసి ఇంకా గంజి అయితే వాల్చింది. వాల్చి మళ్ళీ కుమలడానికి వెళ్తాం పెడతాం కదా, అలా పెట్టేసరికి గ్యాస్ అయితే అయిపోయింది. లక్కీగా ఎలాగో ఇవాళ మా ఊర్లోకి అయితే వస్తున్నారని కాల్ చేసి, అంటే మేము కాల్ చేసింటే చెప్పారన్నమాట. అప్పటికే కరెక్ట్గా టెన్ అయిపోయిందిలేండి. ఇంకా గ్యాస్ పట్టించుకునేసరికి అంత టైం అయితే అయిపోయింది. మా అమ్మ అయితే ఇవాళ కొంచెం పనుంది అని చెప్పేసి ముల్బాగైతే వెళ్ళింది.
ఇంకా ఎప్పుడు వెళ్ళినా సరే ఖచ్చితంగా నేను ఇంట్లో ఉన్నానని తెలిస్తే ఇంకా ఖచ్చితంగా ఎగ్ రైస్ అయితే తీసుకుని వస్తా.
ఫ్రాంక్
చెప్పాలంటే నాకనేం కాదు, ఇంకా పిల్లలు కూడా ఇంకా తీసుకొస్తుంది అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టం ఎగ్ రైస్ అంటే, అంటే కొంచెం కలర్ ఉంటుంది కదా అలా తింటారన్నట్టు తీసుకొస్తుంది. ఈ మధ్య ఏంటో కొత్తగా ఎగ్ రైస్తో పాటు ఈ కబాబ్ కూడా తీసుకొస్తుంది, చికెన్ కబాబ్. ఇంకో సైడు చూస్తున్నారా, మా అమ్మాయి శారీ కూడా తీసుకొచ్చుకుంది, అంటే నార్మల్గా కట్టడానికి. మా అమ్మ కట్టేవన్నీ కదరంకే కట్టి కట్టి ఇంకా మా అమ్మకు కూడా చీరలు లేకుండా అయిపోతున్నాయి. అందుకనే వెళ్ళినప్పుడల్లా ఇలా ఒకటి అయితే తీసుకొచ్చేస్తుంది.
దాన్ని
దాన్నే విప్పి చూపిస్తుంది. మొన్నైతే ఒక స్టిచ్ అయితే వేసాను అనమాట ఒక బ్లౌజ్. ఆ బ్లౌజ్కి అయితే ఇలాంటి శారీలోనే బ్లౌజ్ ఎక్కువగా రాలేదండి, నేను అడ్జస్ట్ చేసి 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 కుట్టానన్నమాట. అందుకనే నాకు చెప్పాను ఇలాంటి శారీలు తీసుకుంటే కొంచెం జాకెట్ అయితే కొంచెం తక్కువ వస్తుంది బ్లౌజ్ పీస్ అని చెప్పాను. అందుకనే ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసి చూపిస్తుంది నాకు, అంటే కొంచెం ఎక్కువగానే వచ్చింది నీకు సరిపోతుంది అన్నట్టు. ఇంకా మేమైతే ఎక్కడికో వెళ్తున్నాం, కరెక్ట్గా నాకు కూడా ఐడియా లేదు, వెళ్ళేంత వరకు నాకు తెలీదు.
ఇంటూ
మా బుజ్జిని అయితే అడగాలి ఎక్కడికి వెళ్తున్నామా అని చెప్పేసి.
I
అయినా ఎక్కడికి తీసుకెళ్తే ఏంటి చెప్పండి, ఎక్కడికి తీసుకెళ్ళినా నేనైతే వెళ్ళిపోతాను, ఆఖరికి చిత్తిలో కూడా. ఇంకా మేమైతే ఒక పని మీద అయితే వెళ్తున్నాను, ఆ పని జరిగిన తర్వాత చెప్దాం అనుకుంటున్నాను, ఇప్పుడప్పుడు చెప్పట్లేదు, ఎందుకంటే అది కొంచెం బిగ్ పని అనమాట, అంటే కొంచెం పెద్ద పనే, అందుకని మీకు రివీల్ చేయదలుచుకోలేదు. అది పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఎలాగో మీకు చూపించేస్తాను. ఇంకా అందుకోసం అని చెప్పేసి మేమైతే ఇప్పుడు కోలార్ గోల్డ్ ఫీల్డ్కి అయితే వచ్చేసాం.
కోలార్
అదేనండి కేజీఎఫ్. కేజీఎఫ్కి మీనింగ్ అదే, కోలార్ గోల్డ్ ఫీల్డ్, గోల్డ్ పుట్టింది ఇక్కడే.
వచ్చిన
వచ్చిన పని అయితే వెంటనే అవ్వలేదండి. ఇంకా నేనైతే లంచ్ కూడా చేయలేదన్నమాట ఇంట్లో. అలా అని చెప్పేసరికి మా బుజ్జికి ఇంకా తెలిసిందే కదా, బయట వచ్చామంటే ఏదో ఒకటి తినిపిస్తారు, ఇంకా ఏది కావాలన్నా సరే తినచ్చు హ్యాపీగా. ఇంకా అలా ఇంకా మేమైతే ఇవాళ పరాటా అలానే మటన్ అది లివర్ అన్నమాట, అదైతే తీసుకొని తినేసాం. ఇంకా అంటే నాన్ వెజ్ ఏదైనా తిన్న తర్వాత నాకు ఇలా ఐస్ క్రీమ్ తిన తినేది అలవాటు అన్నమాట. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని తినేసాం. అప్పుడే వెళ్ళేటప్పుడు మీకు చూపించాను కదా, ఇది టైటానిక్ షిప్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏదో పిల్లలది ఆడుకునేది పార్క్ లాగా ఉందండి, ఆ పక్కనే ఇదైతే పెట్టారన్నమాట. అప్పుడే తీసుకుందాం అనేసరికి ఇంకా అలా క్రాస్ అయిపోయాం. అందుకోసం చెప్పేసి మళ్ళీ ఇలా రిటర్న్ వచ్చేటప్పుడు కొంచెం స్లోగా రమ్మని చెప్పి ఆ టైటానిక్ షిప్ అయితే నేను వీడియో అయితే తీసుకున్నాను. చాలా బాగుంది చూడ్డానికి డైరెక్ట్గా. మళ్ళీ నన్ను అడగద్దు, టైటానిక్ షిప్ మునిగిపోయింది కదా సముద్రంలో, మళ్ళీ ఇక్కడ ఎందుకు ఉంది ఎలా ఉంది అని చెప్పేసి మాత్రం క్వశ్చన్ వేయద్దండి.
అలా
అలా మేము వెళ్ళిన పని అయ్యి అవ్వనట్టు ఉంది. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. వెళ్ళేటప్పుడు ఎక్కువ జర్నీ అనిపించిందండి, వచ్చేటప్పుడు చాలా సింపుల్గా తీసుకొచ్చేసారు.
మా
ఆ ఊరికి కేజీఎఫ్కి కొంచెం దగ్గరే అన్నట్టు ఇంకా షార్ట్ కట్లో అయితే వెళ్ళిపోయామండి. కొంచెం ఫాస్ట్గానే ఇంటికైతే చేరిపోయాం. ఇంకా వెళ్ళేసరికి పనంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ అయిపోతుంది అనుకున్నాను, కానీ కొంచెం ఎర్లీగానే వచ్చేసాం. ఇంకా వచ్చి రాగానే అంటే వెళ్ళేటప్పుడు ఇంకా చింటూ అరుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయాను అన్నమాట. అలా అందుకోసం అని చెప్పేసి ఇంకా నన్ను అప్పుడు తీసుకెళ్ళలేదు కదా అని చెప్పేసి ఇక్కడ అలుక్కొని కూర్చొని ఇంకా వెళ్తున్నాడు అనమాట. నన్ను చూసి చూడనట్టు వెళ్తున్నాడు. మేము వచ్చేసరికి ఇంకా అంటే మా అమ్మ స్నానం అంతా చేపించేసి ఇంకా బిట్టునైతే పడుకోబెట్టేసింది. చింటూని మాత్రం మా కదిరమ్మ దగ్గర ఇచ్చేసి ఇంకా హితికైతే స్నానం చేపిస్తూ ఉందన్నమాట. మేము వచ్చిందైతే చింటూ చూడలేదండి, అక్కడ నాగలరాయలు ఉన్నాయి కదా అక్కడ ఉన్నాడు అన్నమాట. మేమైతే ఇంటి దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇంకా కదిరమ్మ అయితే తీసుకొచ్చింది. ఇంకా చూస్తున్నారు కదా, నన్ను చూసేసి ఇలా పరిగెడుతున్నాడు అన్నమాట. నన్ను చాలా మంది అడుగుతారండి వీళ్ళిద్దరిలో, అంటే వీళ్ళిద్దరు ట్విన్స్ కదా, కానీ వీళ్ళిద్దరిలో మీ నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం అని చెప్పేసి అడుగుతారు. కాకపోతే నాకు అంటే నా సైడ్ నుండి వచ్చే సమాధానం ఏంటంటే ఇద్దరు ఇష్టమే అని చెప్పేసి. కాకపోతే అందరూ చెప్పే ఆన్సరే అన్నమాట, నాకు అందరూ సమానమే, అందరూ ఇష్టమే అన్నట్టు. నేనేం చెప్తానంటే నా దగ్గర ప్రస్తుతానికి ఎవరైతే నా దగ్గర ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఇష్టం అని అయితే చెప్తా ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు బిట్టు నా దగ్గర లేడనుకోండి, చింటూ ఉన్నాడు అనుకోండి, చింటూని ఎక్కువగా ముద్దులాడుతూ ఉంటాను. అలానే బి చింటూ ఎటో వెళ్ళి ఇంకా బిట్టు నా దగ్గర ఉన్నాడంటే బిట్టుని ముద్దులాడుతూ ఉంటాను అన్నమాట. అలా నా దగ్గర ఎవరుంటే వాళ్ళని ముద్దులాడుతూ ఉంటాను. వాడు ఎక్కువ వీడు తక్కువ అని ఏం ఉండదు నాకైతే. నిజానికి నా దృష్టిలో ముగ్గురు పిల్లలు రెండు కళ్ళు అన్నమాట. ఎందుకలా అన్నానంటే మూడు కళ్ళు లేవు కదా మనకు, అందుకని రెండు కళ్ళతో పోలుస్తున్నాను. దీనికి కూడా ఒక ఇండైరెక్ట్ మీనింగ్ అయితే ఉంది. అదేంటంటే ఇంకా చింటూ బిట్టు కలిపి ఒక్కరుగా భావిస్తాను, ఎందుకంటే వాళ్ళు ట్విన్స్ కాబట్టి. ఇంకా హితం ఒకటి, అలా ఇద్దరు అంటే ముగ్గురు రెండు కళ్ళు అన్నమాట నాకు. ఇంకా అలా మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఈవినింగ్ టైం అవుతూ ఉంది, లంచ్ అంటే సారీ డిన్నర్ చేసే టైం అన్నమాట. ఇంకా మా అమ్మ అయితే పిల్లలకి స్నానం చేపించి ఇంకా పిల్లల్ని అయితే చూసుకుంటుంది కదా. ఇంకా అంటే ఆఫ్టర్నూన్ నుండి ఇప్పటి వరకు వాళ్ళతో ఏగేసరికి తెలుసండి నాకు ఆ బాధ. అంటే పిల్లల్ని అంటే ఏదైనా పని చేసుకోవచ్చు ఈ పిల్లల దగ్గర ఏగే దీంతో, అందుకనే ఇంకా ఆమె అలా టైర్డ్ అయిపోయి ఉంటుందని చెప్పేసి ఇంకా వంట నేనే చేస్తున్నాను ఇవాళ. ఇవాళ ఎందుకో తెలియదు మా అత్తమ్మ వచ్చేసి ఇంకా పాలు తెప్పించి టీ అయితే పెట్టమని చెప్పేసి అంది. ఫస్ట్ అయితే వద్దులే ఇంకా మార్నింగ్ పెడతాను అని చెప్పేసి అయితే చెప్పానమాట. సరే ఓకే అని చెప్పేసింది. అయినా కానీ ఎందుకో నాకు మళ్ళీ ఇంకా పెట్టించాలనిపించి ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి పాలు పట్టించానండి. ఇంకా పాలు తాపిస్తుంది. ఈ గ్యాప్లో ఇంకా నేనైతే టీ పెడదామని అనుకునే లోపు ఇక్కడ ఎసరైతే పొంగిపోయిందనమాట. ఇంకా దాన్ని మొత్తం క్లీన్ చేయాలి. ఇది సడన్గా అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పొంగిపోతుంది అన్నమాట. మనం చూడలేదనుకోండి అది మొత్తము ఎంత ఉందో అంత ఎసురు పొంగిపోయి కిందకు వచ్చేస్తుంది. అప్పుడు వస్తే చిరాకు ఉంటుంది, అబ్బా మామూలుగా ఉండదు నాకైతే. ఇంకా అలా దాన్ని క్లీన్ చేసేసి ఇంకా పాలైతే పోసేస్తున్నానండి. ఇంకో సైడ్ ఇంకా మా కోసం అని చెప్పేసి ఇంకా టీ అయితే పెడుతున్నాను. మా కదిరమ్మకి ఒక పాల ప్యాకెట్ ఒక బిస్కెట్ ప్యాకెట్ తెమ్మని చెప్పేసి ఫిఫ్టీ రూపీస్ ఇస్తే ఒక పాల ప్యాకెట్, మిగతా అవన్నీ బిస్కెట్ ప్యాకెట్స్ తెచ్చేసింది.
మా కదిరమ్మ చేతికి డబ్బిచ్చి పంపిస్తే ఎలా ఉంటుందో తెలుసా?
మమ్మల్ని కొట్టడానికి మేమే కర్ర వెతికిచ్చి మమ్మల్ని కొట్టించుకున్నట్టుంటది.
I mean
అంటే మేము చెప్పేది ఒకటి, కదిరమ్మ చేసేది ఒకటి. అందుకే ఒకసారి ఇంకా పేపర్లో రాసి ఇచ్చేస్తూ ఉంటాను.
ఇవాళ
అలా దుకాణం బయట పెట్టారండి. ఈవినింగ్ టైంలో ఇలా బయట కూర్చొని వచ్చిపోయే వాళ్ళని చూసుకుంటూ ఏదైనా తిన్నా తాగినా భలే సాటిస్ఫాక్షన్ అబ్బా నాకైతే.
ఒక సైడ్
మా అమ్మ వాళ్ళు ఇలా పాలు తాగేసిన వెంటనే ఇంకా నేనైతే కర్రీ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇవాళ కాకరకాయ కర్రీ అయితే చేశాను. అలానే దాంతోపాటు ఇంకా కాకరకాయకి కాంబినేషన్ వచ్చేసి ఇంకా తెలిసిందే కదా, మా ఇంట్లో ఖచ్చితంగా సంగటి ఉండాల్సిందే. ఇంకా అలా సంగటి అయితే చేసేసానండి. రెండు కంప్లీట్ అయిపోయేలోపు కరెక్ట్గా సెవెన్ థర్టీ ఆ మధ్య అయిపోయింది. ఇంకా అలా మా మమతక్క వాళ్ళైతే వచ్చారన్నమాట. వాళ్ళతో కాసేపు అలా టైం పాస్ చేసి ఇంకా వీడియోస్ చేసుకోవడానికి దిగానండి.
ఇలా నా డే అయితే గడిచింది. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ అందరికీ. నెక్స్ట్.